దా యూనిఫామ్ ఉన్నానంటే.
ఈరోజు కేటీఆర్ గారికి సిట్ ఇచ్చిన సందర్భంగా ఈరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు అక్రమ అరెస్టు చేసి ఈరోజు పోలీసులను పెట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని అక్రమ అరెస్టు చేస్తుంది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే కేటీఆర్ గారికి ఇచ్చినటువంటి సిట్టును వెంటనే తీసుకోవాలి. అదేవిధంగా లొట్టపీస్ కేసు అయినటువంటి ఆ యొక్క ఫోన్ టాప్ కేసులో ఏం లేకున్నా కానీ ఈరోజు అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుని కూడా గౌరవించకుండా ఈరోజు కక్షపూరితంగానే ఈరోజు కేటీఆర్ గారిని ఈరోజుకు సిట్టి ఇచ్చి పిలిచిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము.
జీప్ రమ్మను సార్.
అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల పైన ఎక్కడక్కడ ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు 4 గ్యారంటీలు 420 హామీల పైన ఎక్కడక్కడ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
జీప్ రమ్మను సార్. అనేనా?
ఈ ప్రశ్నించే సందర్భంగా అక్కడ కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు ఉస్మానియా విద్యార్థులు కూడా మనల్ని కూడా ఎక్కడక్కడ ప్రశ్నిస్తూ ఉంటే ఈరోజు అక్రమ అరెస్ట్ చేస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, వెంటనే నువ్వు ఇచ్చినటువంటి హామీల పైన, అదేవిధంగా ఇంకోటి మీరు విద్యార్థులకు ఇచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు, ఫీజు మరియు బకాయిలను వెంటనే విడుదల చేయాలని మేము చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.